G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
మాదిగ గారి నాయకత్వంలో మాదిగల గెలుపే NDA గెలుపుగా ఆయన ఆదేశాలు ఇచ్చినందున దాని ప్రకారం మేము పల్లె పల్లెకు, గ్రామ గ్రామాలకు, ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంచి దాదాపుగా తప్పకుండా మనము మరి NDA గెలిస్తేనే మన పార్లమెంట్ లో చట్టం చేసుకునేదానికి అవుతుంది, అప్పుడైతేనే షెడ్యూల్ కులాల వర్గీకరణ అవుతుంది అనే ఉద్దేశంతోనే మేము గట్టిగా ప్రచారం చేశాము. ఆయన ఆదేశాలు తూచా తప్పకుండా ప్రచారం చేసి ఈరోజు NDA గెలుపుకు బాటలు వేశాం. దాంట్లో భాగంగానే మేము ఈరోజు మాదిగల గెలుపే NDA గెలుపుగా భావించి మరి ఆయన పటానికి, అదేవిధంగా NDA కూటమి నాయకులకు నరేంద్ర మోడీ గారు అయితేనే, చంద్రబాబు నాయుడు గారు అయితేనే, పవన్ కళ్యాణ్ గారు అయితేనే మరి పెద్ద ఎత్తున మందకృష్ణ మాదిగ గారి ఫోటోకు పాలాభిషేకం చేసి నివాళులు అర్పించడం జరిగింది. పాలాభిషేకం జరిగింది. బాణసంచా కూడా కాల్చి సంతోషం వ్యక్తం చేస్తాను తప్పకుండా. దీంట్లోన పాత్రికేయ మిత్రులు, ప్రధానంగా ప్రింట్ మీడియా వాళ్ళు బాగా సహకరించారు. వాళ్ళకు పదే పదే ఒకటికి రెండు సార్లు 10 సార్లు మీకు శిరస్సు వంచి మరి నమస్కరిస్తున్నాను. మీ సహకారం ఎప్పటికీ మరవలేనిది. తప్పకుండా మీకు చెప్పిన మన పని మనం చేసుకునే స్థాయిలో ఇప్పుడు మనకు పనులు జరుగుతాయి అవుతాయి. ఇకపోతే ఉమ్మడి జిల్లాకు సంబంధించి కానీ మరి అనంతపురం జిల్లాకు సంబంధించింది కానీ 47 సర్వే నెంబర్ పైన మరి ధర్మారం సర్వేతోన మనకి సర్వే చేసి ఇచ్చేదానికి మరి అడ్మినిస్ట్రేషన్ ఒప్పుకుంది. ఒకసారి కొత్త కలెక్టర్ వచ్చిన తర్వాత ఆ పని మొదలు పెడతాము. ఇకపోతే అనంతపురం జిల్లాలో ఉన్నత విద్యాలయాల్లోన మరి ఈ రాజకీయ నాయకుల ఫోటోలు ఉండకూడదు అనే దానికి మేము కూడా వ్యతిరేకిస్తాం. అందుకని ఉన్నత విద్యాలయాల్లో ఉండే రాజకీయ నాయకుల ఫోటో తొలగించాలని చెప్పని, మరి అదేవిధంగా రాజకీయ నాయకులకు ఉన్నత విద్యాలయాల్లో పేర్లు పెడితే ఉండాల, అవి తీసేసేది పడగొట్టేది అట్లాంటివి చేయొద్దు. మరి మేము కూడా MSF వాళ్ళకి మరి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండో విషయము, మరి మా మా కులస్తుడు, మావాడు, 30 ఏళ్ళుగా మాతో పాటు పనిచేసిన వ్యక్తి, మరి స్కియార్డ్ని ఒక స్థాయిలో నిలబెట్టిన రిజిస్ట్రార్ లక్ష్మయ్య గారు. రిజిస్ట్రార్ లక్ష్మయ్య గారు అప్పటి కలెక్టర్ ఆదేశాల మేరకు, వీరపాండ్యన్ ఆదేశాల మేరకు స్కియార్డ్కి సొంత డబ్బులు పెట్టి దాదాపుగా 2 సంవత్సరాలు స్కియార్డ్లో మా పిల్లలకు మరి ట్రైనింగ్, అదేవిధంగా మరి విద్యా బోధన కల్పించిన వ్యక్తి మరి లక్ష్మయ్య రిజిస్ట్రార్ ప్రస్తుతము. ఆయన పైన నిన్న కొంతమంది విద్యార్థులు మరి ఏదో చెడాపడా మాట్లాడినట్టు తెలిసింది. ఆ విధంగా మాట్లాడొద్దండి అని దయచేసి.